అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. రేపు గురువారం కాబట్టి ఆర్థిక సమస్యల కోసం బాబా గారికి పూజ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆర్థిక సమస్యలు, అప్పులు, ధనం నిలవకపోవడం ఇవన్నీ మనల్ని కలవరపెడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో గురువారం రోజున బాబాకు ఈ పూజను భక్తితో చేస్తే ఆశ్చర్యకరమైన మార్పులు జరగడం ఖాయం. ఇది స్వయంగా బాబాగారు ఇచ్చిన పద్ధతి. ధనం రావడానికి దారినిచ్చే పూజా విధానం. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసిన తర్వాత Saibaba చిత్రపటానికి పసుపు, కుంకుమ అలంకరించి తులసీ దళాలు, పుష్పాలు సమర్పించండి. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శ్రీ సాయినాథాయ నమః సర్వదుఃఖ వినాశినే ఆర్థిక సంపదా ప్రసాదాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. జపం తర్వాత బాబా ముందు కూర్చొని శాంతంగా ఆయన మొహం వైపు చూస్తూ ఒక మూడు నిమిషాల పాటు మనసులో ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ధ్యానం చేయండి. ఆ సమయంలో మీరు కోరుకునే ఆర్థిక లక్ష్యాలన్నీ బాబా ఆశీర్వాదంగా చూస్తూ ఉంచండి. ఈ పూజా విధానాన్ని ధనశుద్ధి ధ్యానంగా పిలుస్తారు. తర్వాత బాబాకు ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టి మీ కుటుంబ సభ్యులు మీరు ఆ నైవేద్యాన్ని ప్రేమగా సేవించండి. గురువారం రోజు ఒక పేదవాడికి కానీ లేదా ఒక స్త్రీకి కానీ పసుపు కుంకుమ కానుక ఇవ్వండి. దీనినే గుప్తదానం అంటారు. ఇలా గుప్తదానం చేస్తే బాబా ఆనందిస్తారు. మీరు కానుక ఇచ్చేటప్పుడు ఇలా మనసులో అనుకోండి, ఈ సహాయం ద్వారా సంపద నా జీవితంలోకి రావాలి, బాబా నన్ను ఆశీర్వదించాలి అని. ఇలా ప్రతి గురువారం రోజున Saibaba కు నమ్మకంగా, నిరంతరంగా, నిశ్శబ్దంగా పూజ చేస్తే అప్పులన్నీ తగ్గి ధనం నిలబడుతుంది. అదృష్టం అనుగుణంగా వస్తుంది. ఎప్పుడూ గుర్తుంచుకోండి, బాబాగారికి పూజ కన్నా కూడా ఆయన మీద ఉన్న దృఢ విశ్వాసమే ఇష్టమైనది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.